India vs Bangladesh మధ్య జరిగిన మొదటి టీ20లో టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుతంగా రాణించారు. ముఖ్యంగా టీమిండియా ఆటగాళ్లు చూసుకున్నట్లయితే బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించి బంగ్లాదేశ్ ఆటగాళ్లను తక్కువ పరుగులకే కట్టడి చేశారని టీమిండియా మాజీ క్రికెటర్ అయిన వీరేంద్ర సెహ్వాగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే ఈ మ్యాచ్లో టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుత ఫామ్లో ఉన్నారు కాబట్టి బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించి తక్కువ పరుగులకే కట్టడి చేశారు. అనంతరం టీమిండియా బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించిన టీమిండియా డాషింగ్ ఓపెనర్ అయిన వీరేంద్ర సెహ్వాగ్, అలాగే బ్యాటింగ్లో రాణించి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించిన ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు మాజీ క్రికెటర్లు. అయితే వారి యొక్క ఫామ్ను ఇలానే కంటిన్యూ చేస్తే రాబోయే వరల్డ్ కప్లో చాలా అద్భుతంగా టీమిండియా రాణించగలుగుతుందని టీమిండియా మాజీ ఓపెనర్ అయిన వీరేంద్ర సెహ్వాగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ముఖ్యంగా టీమిండియా ఆటగాళ్లు బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించారని వారిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు కొందరు మాజీ క్రికెటర్లు.